వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్థిక మూలాలను దిగ్బంధించే పని చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు jaganకి వీళ్ళకున్న తేడా ఏంటంటే, jagan తెలుగుదేశం ఆర్థిక మూలాలను దెబ్బతీయడానికి అనుసరించిన ఫార్ములా వేరు. అమరావతి అన్నది పక్కన పెట్టగానే తెలుగుదేశం ఆర్థిక మూలాలు దెబ్బతిన్నాయి ఒక్కసారి. అంటే అక్కడ అప్పటికే పెట్టుబడులు పెట్టారు కదా పెద్ద ఎత్తున, ఆ పెట్టినటువంటి వాళ్ళు ఒక్కసారిగా ఇన్కమ్ లేకుండా పోయారు. అట్లాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఏవైతే కాంట్రాక్టర్లు డబ్బులు ఇవ్వకపోవడం, ఒక ఐదేళ్ల పాటు వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటిది. అంటే తద్వారా ఎలక్షన్స్ అప్పుడు మేము మనం చూస్తే లాస్ట్ ట్రిప్ లోకల్ పోల్స్కి డబ్బులు కూడా లేక పోటీ చేయని వాళ్ళు అనేక మంది ఉన్నారు కదా తెలుగుదేశం వాళ్ళు. చివరికి ఎంపీటీసీ జెడ్పీటీసీలు బాయ్కాట్ కూడా చేశారు. అలాంటి సిచ్యుయేషన్ అంటే ఫైనాన్షియల్ క్రంచ్ అనేది వాళ్ళ మీద పడి లాక్కోవడం కాకుండా వాళ్ళకి ఎక్కడి నుంచి మూలాలు వస్తున్నాయో ఆ మూలాల మీద రాజకీయ దాడి అనే కంటే కూడా ప్రభుత్వం ద్వారా దాడి చేసి రాజకీయంగా కంట్రోల్ చేశారు.
అవును.
ఇది ప్రభుత్వ విధానం ద్వారా దాడి చేసి రాజకీయంగా కంట్రోల్ చేశారు. బట్ ఇక్కడ తెలుగుదేశం ఆ ఫార్ములా అమలు అవ్వట్లేదు. ఓ రకంగా చెప్పాలంటే అఫెన్సివ్ మోడ్, అటాకింగ్ మోడ్లోకి పోతుంది. వీళ్ళు చేస్తున్న పని ఏంటి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొన్ని పేర్లు దగ్గర పెట్టుకున్నారు. ప్రముఖులు ఎవరు అంటే వీళ్ళు వాళ్ళ ఎలక్షన్లకి పది బేసులు jagan దగ్గర డబ్బులు తీసుకోకుండా ఖర్చు పెట్టుకోగలరు వాళ్ళ డబ్బులు వాళ్ళే. వాళ్ళు కొంతమంది ఇద్దరు ముగ్గురికి డబ్బులు ఖర్చు పెట్టగలరు.